విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి, IT, electronics మరియు కమ్యూనికేషన్ శాఖ మంత్రి వర్యులు నారా lokesh 42వ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా tdp polit bureau సభ్యులు, సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పాల్గొని కేక్ కట్ చేసి నారా lokesh కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో tdp రాష్ట్ర కార్యదర్శి నవనీతం సాంబశివరావు, గంటా కృష్ణమోహన్ పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి మంత్రి నారా lokesh గారి 42వ పుట్టినరోజు సందర్భంగా మరి సెంట్రల్ నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవాళ ఒక యువకుడుగా, సక్సెస్ఫుల్ మినిస్టర్గా, అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమమే ధ్యేయంగా, పేద ప్రజలకు అండగా నిత్యం పనిచేస్తూ, అలాగే పార్టీలో కొత్త కొత్త విధానాలు తీసుకొచ్చి కోటి సభ్యత్వాలు దాటించడమే కాకుండా కార్యకర్తలకు అండగా ఉంటున్నటువంటి వ్యక్తి నారా lokesh గారు. ఖచ్చితంగా భగవంతుని ఆశీస్సులతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ప్రజలకు సేవ చేయాలని హృదయపూర్వక ఆశీస్సులు ఇస్తూ, అలాంటి యువకుడికి అన్ని రకాలుగా ప్రజలు కూడా అండగా ఉండాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే నారా lokesh.